Hi friends, welcome to MLA Varanasi Surya, me 100 rupees MLA. తమ్ముడు రావణ్, నీకు చూస్తున్న ప్రేక్షక అభిమానులకి, మా అందాల రాశి, మా చెల్లి, మా అందగత్తె రావణికి, అందరికీ ఒక స్పెషల్ గుడ్ న్యూస్. రేపటి నుంచి సినిమా స్టార్ట్ అయిపోతుంది, షూటింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఇది ఎన్ని గంటల సినిమా అనేది నేను చెప్పలేను, ఎందుకంటే గంటలు గంటలు లైవ్లు ఉంటాయి. మన జగనన్న చేసిన అభివృద్ధి పనులు ఇవన్నీ డిస్కస్ చేద్దాం. ఎందుకంటే రావణ్, అటుపక్క నువ్వు వీడియోలు చేయడం, ఇటుపక్క నేను వీడియోలు చేయడం, ఈ తుత్తర పనులు వద్దు. డైరెక్ట్గా వైసీపీ పార్టీలోకి వెళ్దాం. 5 సంవత్సరాలు మనము మన జగనన్న, మన వైసీపీ పార్టీ ఏం వెలగబెట్టింది ఏంటి అనేది అన్నీ డిస్కస్ చేద్దాం లైవ్లో. ఒక్కొక్క టాపిక్ తీసుకునేసి గంటలు గంటలు లైవ్. ఏమంటావు రావణ్? మొదలెడదామా? రేపటి నుంచే అసలు సిసలు సినిమా స్టార్ట్. నా పేరు Varanasi @Rajamouli. Thank you.